15 లక్షల కోట్ల రూపాయలు చూస్తుండగానే ఇన్వెస్టర్ల సంపదంతా ఆవిరైపోయింది. బేర్ దెబ్బకు దలాల్ స్ట్రీట్ మొత్తం షేక్ అయింది. జపాన్ రిజర్వ్ బ్యాంక్ తీసుకున్న నిర్ణయాలు, అమెరికాలో జరుగుతున్న పరిణామాలు, యుద్ధ భయాలు ఇవన్నీ ప్రపంచ స్టాక్ మార్కెట్స్ ను కుదిపేశాయి. భారత స్టాక్ మార్కెట్లకు బ్లాక్ మండేని మిగిల్చాయి. ఈ పరిస్థితి ఇంకెన్నాళ్లుండొచ్చు? మార్కెట్స్ కుదురుకునేదెప్పుడు?
దలాల్ స్ట్రీట్లో ఎలుగుబంటి వీరంగం. బేర్ దెబ్బకు బేర్మన్న మార్కెట్లు. ఇండియన్ స్టాక్ మార్కెట్కు బ్లాక్ మండే. మూడేళ్ల పరుగులకు ఒక్కసారిగా బ్రేక్. ప్రపంచం తుమ్మితే భారత్కు జలుబు చేస్తుంది. సోమవారం నాటి స్టాక్ మార్కెట్ పతనానికి కారణం ఇదే. అమెరికాలో మాంద్యం భయాలు, జపాన్లో పెరిగిన వడ్డీ రేట్లు, ఇజ్రాయిల్ ఇరాన్ మధ్య యుద్ధ భయాలు, చైనా ఆర్థిక వ్యవస్థపై అనుమానాలు, బ్రిటన్లో నిరుద్యోగం, ఇవన్నీ దలాల్ స్ట్రీట్ను ఎత్తి కుదిపేశాయి. అలా ఇలా కాదు, ఏకంగా 15 లక్షల కోట్ల రూపాయల ఇన్వెస్టర్ల సొమ్ము ఆవిరైపోయింది. లాభాలే తప్ప నష్టాలు చూడని ఇండియన్ రిటైలర్లకు ఇది భారీ షాక్. దాదాపుగా మూడేళ్లుగా మన మార్కెట్ పెద్ద కరెక్షన్ చూడలేదు. ఈ స్థాయిలో స్టాక్స్ పడ్డం కొత్తగా మార్కెట్లోకొచ్చిన ఇన్వెస్టర్లకు తెలీదు. మార్కెట్ పతనం అంటే ఏంటో, బ్లాక్ మండే అంటే ఎలా ఉంటుందో సోమవారం నాటి మార్కెట్ చూపించింది. జపాన్లో వడ్డీ రేట్లు పెరగడం ఇండియన్ స్టాక్ మార్కెట్లను కుదిపేసింది. జపాన్లో తక్కువ వడ్డీకి రుణాలు తీసుకున్న జపాన్ ఇన్వెస్టర్లు భారత్ సహా వివిధ దేశాల స్టాక్ మార్కెట్లలో పెట్టుబడులు పెట్టారు. ఇప్పుడు వడ్డీ రేట్లు పెంచడం, బాండ్ల ద్వారా కూడా పెద్దగా లాభాలొచ్చే అవకాశం కనిపించకపోవడంతో మన మార్కెట్లో పెట్టుబడులను వెనక్కి తీసుకున్నారు. ఎంతొచ్చినా చాలు అన్నట్టుగా స్టాక్స్ అమ్ముకోవడంతో భారత స్టాక్ మార్కెట్లు ఢమాల్మన్నాయి.
జపాన్ ఎప్పుడైతే వడ్డీ రేట్లని పెంచుతూ నిర్ణయం తీసుకుందో దీనివల్ల ఎన్ చాలా స్ట్రాంగ్ అవడం, అక్కడ నుండి పెట్టుబడులు ఏవైతే బ్యాంకుల్లో లోన్లు తీసుకుని ఫారిన్ ఇన్వెస్టర్స్ పెట్టుబడులు పెడతారో యూఎస్ స్టాక్ మార్కెట్స్లో కావచ్చు, ఇండియన్ స్టాక్ మార్కెట్స్లో కావచ్చు, వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్కు గురైన పరిస్థితి మనకి ఈరోజు మార్కెట్లో కనిపించింది. నిక్కై దాదాపు 12% కోల్పోయి నిక్కై క్లోజ్ అయితే, అంటే మనకి జపాన్ మార్కెట్ క్లోజ్ అయితే ఆ ప్రభావం ఏషియన్ మార్కెట్స్ మీద, ఎస్పెషలీ ఇండియన్ స్టాక్ మార్కెట్స్ మీద. గతంలో గత బడ్జెట్ వరకు కూడా మన మార్కెట్లు చాలా స్ట్రాంగ్గా ఉన్నప్పటికీ కనిపించినా కూడా ఒక్కసారిగా అమ్మకాల ఒత్తిడిని ఎదుర్కొన్నట్టుగా మనకు స్పష్టంగా అర్థమవుతుంది.
ఆల్రెడీ అమెరికా భయాలు వెంటాడుతున్నాయి. అగ్రరాజ్యం మరోసారి మాంద్యంలోకి జారుతోందనే సంకేతాలు వినిపించాయి. జులై నెలలో ఉద్యోగాల కల్పన అంచనాల కంటే తగ్గింది. నిరుద్యోగం 4.3% చేరుకుంది. ఇది రాబోయే మాంద్యానికి సంకేతమని ఇన్వెస్టర్లు భావించారు.
మున్ముందు వడ్డీ రేట్ల విషయంలో ఫెడ్ ఏ నిర్ణయం తీసుకోబోతోందన్న భయాలు కూడా ఉన్నాయి. దీంతో అమెరికా మార్కెట్ల పతనం మన మార్కెట్లపై ప్రభావం చూపించింది.
జపాన్ మార్కెట్లు దాదాపు 1987 తర్వాత ఇంత భారీ ఎత్తున మండే రోజు బ్లాక్ మండే అంటూ అక్కడ పడిపోవడం, ఆ ప్రభావం మన మార్కెట్ల మీద పడడం, తద్వారా యుఎస్ మార్కెట్లు కూడా ప్రస్తుతం మనం కనుక గమనిస్తే 600 పాయింట్లు నెగిటివ్గా ఉన్నాయి. ఎందుకంటే గత వారం జాబ్ డేటా మనకి నెగిటివ్గా వచ్చింది. అదే కాకుండా క్రూడ్ ధరలు అనూహ్యంగా ఎప్పుడైనా స్టాక్ మార్కెట్లు కుప్పకూలితే క్రూడ్ ధరలు పెరుగుతాయి, పెట్రోల్ డీజిల్ ప్రైస్ పెరుగుతాయి. కానీ అందుకు భిన్నంగా 6 నెలల్లోకి క్రూడ్ ధరలు వస్తున్నాయి. అంటే దీన్ని బట్టి చూస్తే అమెరికాలో రెసిషన్ రాబోయే రోజుల్లో గట్టిగా ఉండబోతుంది అనేది మాత్రం ఒక సంకేతం కింద అందరూ చూస్తున్నారు.
చైనా ఎకానమీపై ప్రపంచ మార్కెట్లకు భయాలు పట్టుకున్నాయి. అక్కడి ప్రాపర్టీ సెక్టార్ దారుణంగా పడిపోయింది. నిరుద్యోగం కూడా పెరుగుతోంది. చైనీస్లో కొనుగోలు శక్తి తగ్గిపోయింది. ఎప్పట్నుంచో ఉన్న ఈ భయాలు మార్కెట్లు పడిపోవడానికి ఓ కారణమైంది. అటు బ్రిటన్ కూడా మాంద్యంలోకి జారిపోతోందని విశ్లేషకులు చెప్తున్నారు. బ్రిటన్లో వడ్డీ రేట్లు పెరుగుతుండడం, ఉద్యోగాలు లేకపోవడంతో ఆల్రెడీ ఆ దేశం మాంద్యంలోనే ఉందంటూ ఎకనమిస్టులు చెప్తున్నారు. మూడో ప్రపంచ యుద్ధంగానీ వస్తుందా అన్న అనుమానాలు భయాలుగా మారాయి. ఇజ్రాయిల్ ఇరాన్ మధ్య సోమవారం నుంచే యుద్ధం మొదలవుతుందని అమెరికా వార్నింగ్ ఇచ్చింది. ఈ ఎఫెక్ట్ ప్రపంచ మార్కెట్లలో కనిపించింది. నిజానికి ఇండియన్ స్టాక్ మార్కెట్లు కొన్నాళ్లుగా పరుగులు తీస్తున్నాయి. బడ్జెట్ ఎలా ఉన్నా దలాల్ స్ట్రీట్ పెద్దగా కుంగిపోలేదు. నెగటివ్ న్యూస్ కూడా రియాక్ట్ కాలేదు. ఒకానొక దశలో అమెరికా మాంద్యం, యుద్ధం వంటి వార్తలను కూడా తట్టుకుంటూ ముందుకు వెళ్తోంది. బట్ ఎక్కడో ఒక దగ్గర ఈ పెరుగుదలకు బ్రేక్ రావాలి. సరిగ్గా ఆ పాయింట్ కోసమే ఎదురుచూస్తున్నారు ఇన్వెస్టర్లు. ఒకేసారి అమెరికా, జపాన్, బ్రిటన్, చైనా నుంచి నెగటివ్ న్యూస్ రావడం, దీనికి తగ్గట్లుగా యుద్ధ భయాలు, క్రూడాయిల్ ధరలు తగ్గడం వంటి వార్తలు వినిపించడంతో అమ్మకాలకు ఇదే సరైన సమయం అనుకున్నారు. ఫలితంగా సెన్సెక్స్ 2222 పాయింట్ల నష్టంతో 78,759 వద్ద ముగిసింది. నిఫ్టీ 662 పాయింట్లు పడిపోయి 24,055 వద్ద ఆగింది.